Hi guys, welcome back to my channel. నేను మీ Sri Satya. So very very good morning to all of you. ఎందుకంటే ఆ చంద్రుడు వెళ్ళలేదు, సూర్యుడు రాలేదు అనమాట. రెండింటి మధ్యలో ఉన్నాం. ఫోర్ థర్టీ అవుతుంది టైం వచ్చేసి. సో కార్తీక సోమవారం కదా అని చెప్పేసి ఎర్లీగా లేచామన్నమాట. సో చూస్తూ ఉండండి, మేము ఎలా పూజ అయ్యి చేసుకుంటున్నామో చూపిస్తాను. నేనైతే ఫ్రెష్ అయిపోయి పైకి అయితే వెళ్తున్నాను అనమాట. తులసి మొక్క పైన ఉంది, సో ఇంక అందుకని చెప్పేసి. సో అత్తయ్య కూడా ఆల్రెడీ లేచిపోయారు, అన్నీ రెడీ చేస్తూ ఉంటారు నాకు తెలిసి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ అయిపోయింది, ఫైవ్ ఫైవ్ అయిపోయి పోవాలగా. సో చూస్తూ ఉండండి, ఇంకా చీకటిగానే ఉంది క్లైమేట్ అయితే. వన్ బై వన్ అయితే రెడీ చేసుకుంటున్నాం. ఇక్కడైతే ముగ్గు పెట్టేసి అండ్ పసుపు వినాయకుడిని ఒకటి చేయాలి. సో చూస్తూ ఉండండి. మొత్తం పూజ అయ్యాక అయితే నేను రికార్డ్ చేస్తున్నాను, ఎందుకంటే అంతకుముందు తీయడానికి అవ్వలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాం, సూర్యోదయానికి ముందే చేసుకోవాలి కాబట్టి. సో ఇంకా మా సారా బాబు కూడా లేచిపోయారు అనమాట. ఇంకా లేచాక వాళ్ళిద్దరిని కూడా పైకి రమ్మన్నాం దండం పెట్టుకోవడానికి. ఆల్మోస్ట్ మా పూజ అయితే ఎండింగ్కి వచ్చేటప్పటికి వాళ్ళు వచ్చారు. ఇంకా ఇక్కడైతే ఇంకా హారతి ఇస్తున్నాం. మా వాడు గంట కొడతా నేను కొడతానని చెప్పేసి అంటున్నాడు అనమాట. సో వాడైతే గంట కొడుతున్నాడు. ఇంకా పూజ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవాళ మా మేనల్లుడి బర్త్డే అనమాట. సో ఈవినింగ్ కేక్ కటింగ్ ఉంది. ఇవాళ వ్లాగ్ అంటే చూడాలి, ఆల్మోస్ట్ ఫుల్ బిజీ ఉండే వర్క్స్ అన్నీ కూడా. సో చూసి కుదిరితే వ్లాగ్ అనేది రికార్డ్ చేస్తాను, లేదంటే ఈవినింగ్ బర్త్డే వీడియో అయితే పెడతాను. సో చూస్తూ ఉండండి. అండ్ ఇక్కడ మీరందరూ కూడా చేసుకుంటున్నారా కార్తీక మాసం పూజలు ఇవన్నీ కూడా కామెంట్ చేయండి. అయింది మా వాడైతే లేచిపోయాడు అనమాట. గుడ్ మార్నింగ్ అని. Good morning,
Good morning.
good morning.
Good morning.
అయితే రెడీ అయిపోయాం అనమాట. బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నాం. మా మేనల్లుది ఆల్రెడీ చెప్పాను కదా మార్నింగ్. సో మార్నింగ్ అయితే ఇంకా ఏ రికార్డ్స్ రికార్డింగ్ చేయలేదన్నమాట. వీడియో అయితే ఫుల్ టైర్డ్ అంట, వర్క్ ఉండి. సో ఇంకా వీడియో తీయాలన్న థాట్ కూడా గుర్తులేదు. సో ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ చేసాను అనమాట బయలుదేరేటప్పుడు. సో ఇంకా మేము మామూలుగా సింపుల్గా వెళ్ళిపోతున్నాము. ఇంకా నిన్న ఉతికిన బట్టలు ఒకటి ఫోల్డింగ్ పట్టాలి, అదొక పెద్ద పని ఉండిపోయింది. అండ్ సో ఇంకా మా వాడు హాయ్ చెప్తాడని చూడండి, చెప్పు హాయ్.
Hi.
So చూస్తూ ఉండండి, బర్త్డే సెలబ్రేషన్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మేము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సరే ఏమంటావు? Hi,
Hi.
bye friends.
Open.
సరే గైస్, చూ చూస్తూ ఉండండి. సో మేమైతే నిన్న డ్రెస్ తీసుకున్నాం కదా, సో అదే వేసుకున్నాడు. అండ్ కేక్ అయితే తీసుకొచ్చారనమాట. అండ్ ఇంకా కేక్ కటింగ్ అయితే టైం అయిపోయింది. ఇంకా అందరూ వచ్చారు, ఇంటి పక్కన చిన్న అత్తయ్య గారు వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. సో ఇంకా మేము ఈ ఇయర్ ఇంకా పిల్లల్ని కూడా పిలవలేదు వాడు. లా ప్రతి ఇయర్ అయితే పిల్లలు కూడా పిలుస్తాడు. సో ఇంక ఈ సంవత్సరం మరి ఏమనుకున్నాడు ఏమో కానీ పిల్లల్ని కూడా పిలవలేదు అనమాట. సో మేమే ఇంక ఇంట్లో వాళ్ళం సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మా వాడైతే కేక్ కటింగ్ నేను చేసేస్తాను నేను చేసేస్తానని పాపం అది చాలా ఆపాము వాడిని, ఆగట్లేదు.
చేటు బాగా చేటు
ఈ మణిగాడికి బట్టలు గిట్టలు అసలు ఏం పట్టుకెళ్ళలేదు. ఆడ మళ్ళీ ఇంటికి వచ్చి
పట్టుకోండి, ఇటు దగ్గర ఉండండి.
ఆడి దగ్గర ఉండండి.
పోనీ.
పెద్దోళ్ళు కావాలంటే వస్తారండి.
అయినా బాబాయే ఓసారి తాత మా అమ్మ వచ్చారు అప్పుడు.
ఎప్పుడు బాబాయే వాళ్ళందరికీ. మా అత్తగారు ఫస్ట్ వీళ్ళిద్దరే. నేను
తర్వాత ఇక్కడ నువ్వు కట్ చేయకూడదు, ఇచ్చే బాబు.
హ్యాపీ బర్త్డే. అయ్యండి వదినా, ఎలాంటి
దండం పెట్టుకోండి.
కేక్ కటింగ్ అయిన తర్వాత వన్ బై వన్ అందరూ అక్షంతలు వేస్తాము. సో మా వాడి బర్త్డే అయితే సింపుల్గా అండ్ ఇలా అయితే జరిగిందనమాట. సో విష్ చేయండి మా వాడిని అందరూ కూడా. సో చూస్తూ ఉండండి కేక్ కటింగ్ హడావిడి. కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత దివాళీకి తెచ్చుకున్న మా వాడు షార్ట్స్ ఒకటి ఉంచుకున్నాడు అనమాట బాక్స్, నా బర్త్డే రోజు నేస్తానని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంకా కేక్ కటింగ్ హడావిడి అంతా అయిపోయిన తర్వాత బయట పెట్టి మేమైతే మా హస్బెండ్ పేల్చారు. సో చూడండి, అది కూడా చూపిస్తాను నేను. ఇది ఇది వాడు ఎలా అని చెప్తే నాకు ఒక ఐడియా వచ్చింది, మా జతిన్ గారి బర్త్డేకి కూడా తీసుకుందాం అని చెప్పేసి. సో మా వాడి బర్త్డేకి కూడా ఇలాగే కొంచెం షార్ట్స్ అవి వేసి సెలబ్రేట్ చేద్దామని అనుకున్నాం. సో చూస్తూ ఉండండి.
పైకి వెళ్ళు.
అది పైకి వెళ్ళి పెడతామని అక్కడ నుంచి మీద.
ఏ అటు గుట్టగాడు పైకి లాగండి.
జతిన్ పైకి వచ్చే పైకి వచ్చే.
ఇలా చూడత్తా
ఏ హ్యాపీ బర్త్డే మనీ.
పైకి ఎత్త మనిషి
ఏటి పైకి వెళ్తాయి అలాగా.
అయ్యి కాల్చంద్ర
అబ్బా ఎలాంటి తోటి తేబా జతిన్ గారి బర్త్డే రోజున. టపా టపా
మా పలక మీద పడుతుంది అన్నీ.
Thank you for watching. Bye guys. See you again in the next video. Bye bye. అయిపోయింది.
అదే కూడా.